హలో హాయ్ అండి అందరికీ, welcome to Rajiram's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి paanipuri అండి. చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనం మామూలుగా బయటకు వెళ్ళి తింటూ ఉంటాం కదా, అంతకంటే టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. తర్వాత అయినా మనం వేసుకోవచ్చు టేస్ట్ని బట్టి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన ఈ పేస్ట్ని మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకుంటే అప్పుడు మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. వాటర్ అంతా నీట్గా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని నేను ముందుగానే చింతపండు ఇలా వాటర్లో వేసి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు అంతటిని ఇలా గుజ్జు తీసి దీంట్లో కొద్దిగా వాటర్ వేసేసి పెట్టుకున్నాను. తర్వాత ఏదైనా ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇలా గిన్నె తీసుకున్న తర్వాత మనం ఈ మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్, ఆ పేస్ట్ని ఈ ఫిల్టర్లో వేసేసుకొని బాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా కొద్దిగా గ్రైండ్ అవ్వంది ఉంటుంది కదండి, అలాంటి తొక్కు ఏదన్నా ఉన్నా కూడా బయటకు వచ్చేసింది. చూసారా, ఇలాగా దీన్ని పక్కన తీసేసుకొని చింతపండు పులుసును కూడా ఇందులోకి వేసేసుకొని మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. మనం మళ్ళీ లాస్ట్లో అయినా ఈ ఫిల్టర్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఈ చింతపండు పులుసుని ఆ కొత్తిమీర పేస్ట్ని ఇలా బాగా జల్లెడ చేసేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏమైనా చిన్న చిన్న ఇలాంటి చింతపండులో ఉండే చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదండి, నార తొక్కు లాంటిది బయటకు బయటకు వచ్చేస్తుంది. నీళ్ళు అనేవి మనకి నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే చాట్ మసాలా అండి. చాట్ మసాలా ఒకవేళ మీ దగ్గర లేకపోతే నిమ్మకాయ రసమైనా ఒక నిమ్మకాయ రసమైనా వేసుకుంటే సరిపోతుంది. ఒక half table spoon chaat masala వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకొని దీనికి దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. మనకి పానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి పూరీకి స్టఫింగ్కి నేను ముందుగానే బంగాళదుంపలు బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలకు ఉండే పీల్ అంతటిని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని దీన్ని ఈ బంగాళదుంపలని బాగా స్మాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి half table spoon chaat masala, half table spoon కారం, రుచికి సరిపడా ఉప్పు అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇదంతా ఆలూకి బాగా పట్టేలాగా ఇలా బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకుందామండి. మనకి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత నేను ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఇలా చిన్నగా చాలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అండి ఆ ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకి రెడీమేడ్గా దొరికే పూరీలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి డీమార్ట్లో కానీ లేదా బయట షాప్లో ఎక్కడైనా మనకి అవైలబుల్లో ఉన్నాయి. మీరు కూడా తెచ్చుకొని చేసుకున్నారంటే ఇంట్లో ఈజీగా మనకి paanipuri రెడీ అయిపోతుంది. ఈ పూరీలు కూడా మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బాయిల్ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. చూసారా, బాగా పొంగాయి. ఇలాగే మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇలా మనకి పూరీలన్నీ రెడీ అయిపోతాయి. చూసారా, బాగా పొంగాయి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి paanipuri రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక పూరి తీసుకొని చూసేద్దాం ఉప్పు కారం సరిపోయిందో లేదో అనేది. మనకు ఒకవేళ పులుపు ఉప్పు కారం సరిపోలేదనుకోండి, పానీలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసానండి, సరిపోలేదు. ఇలా ఒక గోల్కప్ప తీసుకొని పూరి తీసుకొని దానికి హోల్ పెట్టేసి ముందుగా మనం స్టఫింగ్ కోసం చేసి పెట్టుకున్నాం కదండి, ఆలు పెట్టుకోవాలి. ఆలు తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకొని ఇప్పుడు ఇందులోకి పానీ వేసేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట తిన్నదానికంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. సో మన గోల్గప్ప రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగా వచ్చిందండి. ఈజీగా ఈజీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.